SSC SITI NEWS కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. హుజూరాబాద్ పట్టణంలోని ఏకశిలా పాఠశాలలో ఏబీవీపీ నాయకుల ఆందోళన. ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి సహకారంతో అనుచరుల భూ కబ్జాలు, కాంగ్రెస్ నాయకుల ఆరోపణలు. ఇల్లందకుంట మండలం శ్రీరాములపల్లి గ్రామంలోని సీతారామ ఆగ్రో ఇండస్ట్రీలో అధికారుల సోదాలు. హుజూరాబాద్ లో దళిత బంధు సాధన సమితి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం. కమలాపూర్ ఏకశిలా స్కూల్ వ్యానును కారు ఢీకొనడంతో ముగ్గురు విద్యార్థులకు స్వల్ప గాయాలయ్యాయి. గురువారం మండలంలోని గ్రామ శివారులోని ఉమామహేశ్వర ఫంక్షన్ హాల్ వద్ద హుజూరాబాద్ పరకాల ప్రధాన రహదారిపై ఏకశిలా స్కూల్ బస్సును ఢీకొన్న కారు ఘటనలో స్కూల్ వ్యాన్లో ప్రయాణిస్తున్న ముగ్గురు విద్యార్థులకు స్వల్ప గాయాలు, కారులో ప్రయాణిస్తున్న ముగ్గురికి తీవ్ర గాయాలైనట్లు గ్రామస్తులు తెలిపారు. మండలంలోని కన్నూరు, రాములపల్లి, భీంపల్లి గ్రామాలకు చెందిన ముప్పై మంది విద్యార్థిని విద్యార్థులు ప్రయాణిస్తున్న ఏకశిలా స్కూల్ కమలాపూర్ నుండి కన్నూరు వైపు వెళ్తున్న బస్సును వెనక నుండి అతివేగంగా వస్తున్న కారు స్కూల్ వ్యాన్ ఢీకొనడంతో బోల్తా పడటంతో ముగ్గురు విద్యార్థులకు స్వల్ప గాయాలైనట్లు, కారులో ప్రయాణిస్తున్న ముగ్గురికి తీవ్ర గాయాలైనట్లు తెలిపారు. సమాచారం అందుకున్న పోలీసులు సీఐ హరికృష్ణ సంఘటనా స్థలానికి చేరుకుని గాయాలైన వారిని వన్ not eight వాహనం ద్వారా చికిత్స నిమిత్తం వరంగల్ ఎంజీఎం ఆసుపత్రికి తరలించారు.
స్పీడ్గా వచ్చింది, మేము ఎలానే వచ్చినాం. ఇట్లా తీసుకుని కార్ ఢీ కొట్టి మేము కింద పడిపోయినాం.
పిల్లలు ఎంతమంది ఉన్నారు అలా?
థర్టీ మెంబర్స్ దాకా ఉన్నారు పిల్లలు.
ఏ ఊరు పోతుంది?
వ్యాను కన్నూరు, రామలపల్లి, భీంపల్లి సైడ్.
ఇక్కడ నుంచి వెళ్ళొస్తాను నేను. వెనక చాలా దూరం ఉన్నది అది. నేను యూటర్న్ నేను కన్నూరుకు యూటర్న్ తీసుకుంటాను. కారు కనీసం ఒక నూట ఇరవై నూట నలభై స్పీడ్లో ఉన్నది అది. వచ్చి నేను ఇంకా కొంచెం అయితే ఇటు బయటికి దాటుతున్నాను, వచ్చి ఏకదం వేసి పారేసాను.
మీరు
అలా ఎంతమంది పిల్లలు ఉన్నారు?
బస్సులో ముప్పై మంది దాకా ఉన్నారు.
మీరు ఎట్లుండి వస్తున్నారు?
నేను స్కూల్ నుండి వస్తాను, దించడానికి కన్నూరుకు పోతాను.
కన్నూరు యూటర్న్ టర్న్ తీసుకున్నారు.
యూటర్న్ తీసుకుంటాను.
పిల్లలకి ఎవరికైనా దెబ్బలు తాకినాయి?
ఆ పిల్లలకి ఏం దాకల, ఒక అమ్మాయికి కాలు.
వాళ్ళు ఎక్కడి నుంచి వస్తారు?
వ్యాన్ ఇక్కడ క్రాసింగ్ అవుతుంటే ఏమన్నది సడన్గా అడ్డం పడ్డది. ఇక నేను ఇంకొక కన్నూరు ఆయన ఇద్దరం కలిసిన గ్లాస్ పగలగొట్టి వాళ్ళకెళ్ళి అబ్బాయిలను అమ్మాయిలను తీసినాం. అలా ఎవరైనా పిల్లలకి ఏమైనా డ్యామేజ్ అయినా అంటే ఒక అమ్మాయికి కాలుకు దెబ్బ తాకింది. ఆ గ్లాసు గిట్ల పగలగొట్టి అందరినీ బయటికి తీసినాం. తర్వాత కారు అటు ఉన్నది.
కారు ఎక్కడ?
కారు ఎక్కడదో తెలియదు. కాకుండా మేము పిల్లల్ని రక్షించినాం ఫస్ట్.
కార్లో కా కార్లో ఉన్న వాళ్ళకి ఎవరికైనా ఏమైనా అయిందా?
కార్లో ఉన్నారు వాళ్ళిద్దరికే దెబ్బలు తాకినాయి బాగానే సీరియస్ ఉంది.
పిల్లల్ని మీరే అద్దాలు తీసి పలగొట్టిల్లా? పిల్లల్ని అద్దాలు తీసి పలగొట్టిల్లా?
అద్దాలు తీసి వాళ్ళకు.
ఈరోజు సాయంత్రం సుమారు ఐదున్నర నుంచి ఆరు గంటల ప్రాంతంలో కమలాపూర్ వైపు నుంచి కన్నూరు రాములపల్లి వైపు వెళ్తున్న ఏకశిలా విద్యా సంస్థలకు సంబంధించిన స్కూల్ బస్సు కర్నూలు గ్రామం వెళ్ళే క్రమంలో యూటర్న్ చేసుకునే యూటర్న్ వద్ద యూటర్న్ చేసుకునే క్రమంలో Swift Dzire car T S zero two E V eight six five eight number గల కారు అతివేగంగా అజాగ్రత్తగా ఢీ కొట్టడం వల్ల అక్కడికక్కడే అటు స్కూల్ విద్యార్థులు ప్రయాణిస్తున్నటువంటి బస్సు బోల్తా పడడం వల్ల విద్యార్థులకు స్వల్ప గాయాలైనాయి. అదేవిధంగా కారులో ప్రయాణిస్తున్న వ్యక్తులు ముగ్గురిట్లో ఇద్దరికి తీవ్ర గాయాలు అవడంతో హండ్రెడ్ డయల్ సమాచారంతో మేము సత్వరమే చేరుకొని దెబ్బలు తాకిన విద్యార్థుల్ని హాస్పిటల్ పంపించేసి.
అక్రమ నిర్మాణాలను కూల్చివేసిన హనుమకొండ జిల్లా అధికారులు కూల్చివేశారు. కమలాపూర్ మండలం ఉప్పల్ గ్రామంలో గ్రామ పంచాయతీ అనుమతి లేకుండా నిబంధనలకు విరుద్ధంగా నిర్మిస్తున్న ఎండి షరీఫ్ ఉద్దీన్ ఇంటిని కూల్చివేసిన గ్రామ పంచాయతీ అధికారులు ఇంటిని నిర్మాణం చేసుకున్న తర్వాత అధికారులు మా ఇంటిని కూల్చివేశారని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు ఇల్లు కూల్చివేయడంతో నాలుగు లక్షల రూపాయల వరకు నష్టం వాటిల్లింది అని బాధిత కుటుంబం కన్నీటి పర్యంతమయ్యారు.
నేను బాండ్ పేపర్ రాసి ఇస్తాం, మీరు ఎప్పుడు కాల్ చేయమంటే అప్పుడు కాల్ చేస్తాం అని కూడా అన్నాం.
మేము కట్టుకోవాలని అనుకున్నావా? మేము ఉన్నోళ్ళు అనుకున్నావా?
అన్నాక కూడా ఎట్లా కూడా అనిపిస్తాడు నాకు చెప్పండి.
లేకనే కట్టుకున్నాం కదా.
నోటీస్ ఇచ్చిన నోటీస్ ఇస్తానికి పెద్ద మనుషులను తీసుకుపోయి మాట్లాడిపించిన రెండు రోజులు టైం ఏంటి, మీకు పర్మిషన్ ఇస్తామని చెప్పిండు. రెండు గంటలు మారింది నేనే.
నీ బాగానే సుఖంగా ఉన్నావట ఇప్పుడు.
ఇప్పుడు మొత్తం ఊరు మీద ఎన్ని ల్యాండ్లు ఉన్నాయో గవర్నమెంట్ ల్యాండ్ మొత్తం క్లియర్ చేసి ధ్వంసం చేయాలి.
నువ్వు నిమ్మలా ఉన్నావా?
నువ్వు నువ్వు చేస్తేనే మంచిది.
మృతి చెందిన ఆటో డ్రైవర్ కుటుంబానికి ఆటో యూనియన్ సంఘం నాయకులు ఆర్థిక సాయం అందజేశారు. హనుమకొండ జిల్లా కమలాపూర్ మండలం వంకపల్లి గ్రామానికి చెందిన ఆటో డ్రైవర్ నంద నాగరాజు ఇటీవల అనారోగ్యంతో మృతి చెందడంతో వారి కుటుంబాన్ని పరామర్శించి జై హనుమాన్ ఆటో యూనియన్ సభ్యులు పద్దెనిమిది వేల ఆర్థిక సాయం అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆటో యూనియన్ అధ్యక్షులు కూనూరి రవి, గౌరవ అధ్యక్షులు తక్కలపల్లి సత్యనారాయణరావు, ఉపాధ్యక్షులు మౌటం లింగమూర్తి, అంకిల్లా సాంబయ్య, అవనూరి తిరుపతి తదితరులు పాల్గొన్నారు. ఇల్లందకుంట మండలంలోని శ్రీరాములపల్లి గ్రామంలో గత సీతారామ ఆగ్రో ఇండస్ట్రీలో అధికారుల తనిఖీలు నిర్వహించగా నిలువలలో భారీ వ్యత్యాసం కనబడింది. దీనికి తోడు అందుబాటులో మిల్లు యజమాని లేకపోవడంతో అధికారులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇల్లందకుంట మండలంలోని శ్రీరాములపల్లి గ్రామంలో గల సీతారామ ఆగ్రో ఇండస్ట్రీలో రాష్ట్ర సివిల్ సప్లై కమిషనర్ ఆదేశాల మేరకు ఆకస్మికంగా తనిఖీలు చేపట్టారు. రైస్ మిల్లులో ఉన్న వారి వరి ధాన్యాన్ని, స్టాక్ రిజిస్టర్లో ఉన్న ధాన్యం విలువల రికార్డును పరిశీలించారు. ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ మిల్లు బయట ఉన్న ధాన్యంను చూసి అధికారులు యజమాని తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
ముక్కిపోయిన ధాన్యం నిల్వలు అధికంగా ఉండడం వల్ల అధికారులు అసహనం వ్యక్తం చేశారు. సకాలంలో ప్రభుత్వానికి రావాల్సిన సీఎంఆర్ బియ్యం రాకపోవడం, ప్రభుత్వం వద్ద కొనుగోలు చేసిన వడ్లు పూర్తిగా మిల్లులో లేకపోవడంతో పాటు పెద్ద మొత్తంలో వ్యత్యాసం ఉండడం వల్ల అధికారులు నిర్వరపోయారు. ఉన్నతాధికారులు మిల్లులో తనిఖీలకు వస్తున్నారని సమాచారం తెలుసుకొని మిల్లు యజమాని అందుబాటులో లేకపోవడంతో పాటు గుమాస్తాలను సైతం మిల్లులో ఉండకపోవడం పట్ల ఆగ్రహం వ్యక్తం చేశారు. యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో పార్లమెంట్ ముట్టడికి హుజూరాబాద్ నియోజకవర్గం అధ్యక్షులు సజ్జు ఢిల్లీ వెళ్లారు. యూత్ కాంగ్రెస్ జాతీయ అధ్యక్షులు బివి శ్రీనివాస్ మరియు తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు కె శివసేనారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి పార్లమెంట్ ముట్టడిలో భాగంగా కరీంనగర్ జిల్లా అధ్యక్షులు పడాల రాహుల్, హుజూరాబాద్ నియోజకవర్గ కార్యనిర్వాహక అధ్యక్షులు మహమ్మద్ సజ్జాద్ కలిసి ఢిల్లీకి వెళ్లి పార్లమెంట్ ముట్టడిలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా యూత్ కాంగ్రెస్ సజ్జు మాట్లాడుతూ నేడు పార్లమెంట్ ముట్టడిలో భాగంగా కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి విద్యా వ్యతిరేక విధానాలపై, అదేవిధంగా నీట్ పరీక్ష పత్ర లీకేజీ జరిగినా కూడా నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించడంపై ఇరవై నాలుగు లక్షల పైగా విద్యార్థుల భవిష్యత్తుతో చెలగాటమాడుతున్న బీజేపీ ప్రభుత్వంపై గలమెట్టడం జరిగింది. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం వెంటనే నీటి పరీక్షను రద్దు చేసి మళ్లీ పరీక్షలు నిర్వహించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. తెలంగాణ రాష్ట్ర కమిటీ తరపున బీజేపీ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ తెలంగాణలో ఉన్నటువంటి కేంద్ర మంత్రులను ఎక్కడికక్కడ అడ్డుకుంటామని హెచ్చరించారు.
ఈరోజు ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద యూత్ కాంగ్రెస్ జాతీయ అధ్యక్షులు బివి శ్రీనివాస్ గారు, అదేవిధంగా తెలంగాణ యూత్ కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షులు శివసేనారెడ్డి గారి ఆదేశానుసారం తెలంగాణ నుండి యావత్ యువకులంతా కూడా కదిలి ఢిల్లీకి పార్లమెంట్ ముట్టడికి రావడం జరిగింది. ఈ పార్లమెంట్ ముట్టడి ఎందుకు అని అంటే, గత కొద్ది రోజుల క్రితం పార్లమెంట్ ఎన్నికల ఫలితాలు వెలువడ్డాయి.
హుజూరాబాద్ నియోజకవర్గంలోని దళిత బంధురాని రెండో విడత బాధితులు ధర్నా రాస్తారోకో నిర్వహించి ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా దళిత బంధు పథకాన్ని ప్రవేశపెట్టి హుజూరాబాద్ నియోజకవర్గంలోని ప్రతి దళితునికి పది లక్షలు ఇచ్చే విధంగా పథకాన్ని అమలు చేశారు. దీనిలో భాగంగా కొంతమందికి మాత్రమే డబ్బులు ఇచ్చి మిగతా కొంతమందికి ఇవ్వకుండా ఆలస్యం చేశారు. ఎన్నికల సమయంలో దళిత బంధు రెండో డబ్బులు ప్రతి ఒక్కరికి వచ్చేలా చూస్తామని హామీ ఇచ్చిన ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఆ విషయం గురించి పట్టించుకోకుండా బూడిద రవాణా, అక్రమ ఇసుక రవాణా అంటూ జాప్యం చేస్తూ రాజకీయం చేస్తూ వార్తల్లోకి ఎక్కడం తప్ప తమకు వచ్చిన ఉపయోగం ఏమీ లేదని దళిత బంధు సాధన సమితి నాయకులు పేర్కొన్నారు. ప్రస్తుతం అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ తమ ఖాతాలో ఇప్పటికే వచ్చి ఉన్న ఐదు లక్షల రూపాయలను మిగిలి ఉన్న దళిత కుటుంబాలకు వచ్చేలా చర్యలు తీసుకోవాలని వారు కోరుతున్నారు.
దళిత బంధు రెండో విడతరాని బాధితులందరము స్థానిక అంబేద్కర్ చౌరస్తాలో బైఠాయించడం జరిగింది. ఎందుకంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వం మాకు సగంలోనే దళిత బంధు ఆపి మమ్మల్ని తగు విధాలుగా ఇబ్బందులు గురి చేసింది. ఈ రోజు కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా ఈ రోజు మా స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు మమ్మల్ని పట్టించుకోకుండా, మేము మొన్న పాదయాత్ర చేస్తుంటే కూడా మమ్మల్ని చూసి కూడా మమ్మల్ని పట్టించుకోలేని పరిస్థితి. ఎమ్మెల్యే గారు మీకు ఒకటి చెప్తున్నాం, మిమ్మల్ని గెలిపించింది కేవలం దళితులు మాత్రమే. ఇది మీరు రిపోర్ట్ తీసుకోండి. దళిత బంధు బాధితులు మీరు బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే దళిత బంధు రెండో విడత మంజూరైతుందనే ఉద్దేశం మీద మిమ్మల్ని ఓట్లేసి మేము గెలిపించుకున్నాం. దయచేసి చెప్తున్నాం, మా దళితులను కనుక విస్మరించి మీరు కనుక చేసినట్లయితే ఖబర్దార్, మిమ్మల్ని హుజురాబాద్ నియోజకవర్గంలో తిరగనివ్వమని ఈ బహిరంగంగా చర్చ చేస్తున్నాం.
లోని దళిత బంధు రెండో విడత నిధుల విషయంలో గత ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. మేము అనేక సార్లు కలెక్టర్ ఆఫీసులో గానీ, ఎంపీడీఓ ఆఫీసులో గానీ, కమిషనర్లకు గానీ వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వం మొదటి విడతగా రీటైల్ పెట్టుకున్న వాళ్ళకి ఏదైతున్నదో ఐదు లక్షల రూపాయలు మంజూరు చేసి మిగతా ఐదు లక్షల కోసం మీరు షాపు పెట్టుకున్నారా లేదా వెరిఫికేషన్ తర్వాతనే ఇస్తామని ఒక పద్దెనిమిది నెలలు ఈ క్లస్టర్ ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో దళితులను అనేక రకాలుగా ఇబ్బంది పెట్టి వెరిఫికేషన్ అనే పేరుతో ఒక సంవత్సరంన్నర పబ్బం గడిపిల్లు. ఇప్పుడు ప్రభుత్వం మారిపోయి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు మాకు మా అకౌంట్ లో ఉన్న నిధులు మంజూరు చేయమని ఏడు నెలలుగా మేము దళిత బంధు సాధన సమితి అని ఒక కమిటీ ఏర్పాటు చేసుకుని అనేక కార్యక్రమాలు చేస్తున్నాము. ఈ క్రమంలో కలెక్టర్ ఆఫీసులో పన్నెండు వందల మందిని మమ్మల్ని అరెస్ట్ చేయడం జరిగింది. దీంతో పాటు ఒక ఎనిమిది సార్లు మమ్మల్ని అరెస్టు చేసి మమ్మల్ని నిర్బంధించడం జరిగింది. మరి మా రెండో విడత ఐదు లక్షల రూపాయలు మరి మేము ఏ ఎవరిని అడగాలి? మరి కౌశిక్ రెడ్డి గతంలో మీరు నేను గెలిస్తే మీకు రెండో విడత ఖచ్చితంగా ఇప్పిస్తానని చెప్పేసి హుజురాబాద్ నియోజకవర్గం మొత్తం పర్యటన చేసి ఎలక్షన్ ముందు అందరికి మాట ఇవ్వడం జరిగింది. ఇప్పుడు గెలిచిన తర్వాత ప్రజల సమస్యలను పక్కకు పెట్టి ఏదో బూడిద రవాణాని, ఇసుక రవాణాని, టికెట్ల కుంభకోణమని ఏదేదో రోజుకొక వార్తల్లో ఎక్కుతారు. మరి హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న నాలుగు వేల తొమ్మిది వందల దళిత బాధితుల కుటుంబాల సమస్య మరి ఆయనకు కనిపిస్తలేదని మేము అడుగుతున్నాము.
హుజూరాబాద్ పట్టణంలోని ఏకశిలా పాఠశాలలో ఏబీవీపీ విద్యార్థులు ఆందోళనకు దిగారు. హుజూరాబాద్ పట్టణంలోని ఏకశిలా పాఠశాలలో నిబంధనలకు విరుద్ధంగా అధిక ధరలకు పుస్తకాలు అమ్ముతున్నారని ఏబీవీపీ నాయకులు బుక్స్తో నిరసన తెలిపారు. పాఠశాల యాజమాన్యం కామ పుస్తకాలు అమ్మడం లేదని ఏబీవీపీ నాయకులకు చెప్పినా అనుమతి లేకుండానే పాఠశాల లోపలికి వచ్చి బుక్స్తో పాటు నాలుగు లక్షలు తీసుకున్నారని పాఠశాల యాజమాన్యం ఆరోపించారు. అధిక ధరలకు పుస్తకాలు విక్రయిస్తున్నారని పాఠశాలకు వచ్చిన తమపై డబ్బులు తీసుకున్నారంటూ ఆరోపణలు చేయడం సరైంది కాదని నాయకులు పేర్కొంటున్నారు.
చాలా సార్ చాలా సార్లు DO గారికి తెలుసు కదా సార్. DO sir phone చేస్తే మేము ఎలాంటి పర్మిషన్ ఇవ్వాలని చెప్తున్నాం. DO పరిధి కిందకి రాదా ఇది? DO పరిధి కిందకి రాదని చెప్పండి.
మేము కూడా DO instructions ఇచ్చిన తర్వాత అమ్మడం లేదు, అమ్మతలేము.
ఎందుకు అమ్ముతలేరు సార్ మీరు? అమ్మనప్పుడు మరి నిన్ననే పంపించాలి కదా సార్. మరి ఇప్పటికి ఎట్లా లాక్ చేసుకొని ఎట్లా పెట్టుకుంటారు సార్ మీరు?
ఆ స్టాక్ అట్లా లాక్ చేసి పెట్టుకున్నాం అంతే. తర్వాత పంపిస్తాం.
మీరు మొన్న మీరు ఈ రోజు కూడా పేరెంట్స్ బుక్స్ తీసుకొని వచ్చారు సార్.
లేదు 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 లేదు, ఈ రోజు అసలు లాకే చేయలేదు
ఇదే బుక్ బయట బుక్ స్టాల్ దొరుకుతుంది కదా సార్. ఇదే క్లాస్మేట్ బుక్ బుక్స్ చేసుకొని యాజ్ పర్ the norms ఉన్నది అలా.
మేము అసలు మేము అమ్మట్లేదు.
ఈరోజు ఏకశిలా స్కూల్ ముందు ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు పలుమార్లు DO గారికి కానీ ఎంఈఓ గారికి కానీ వినతి పత్రం ఇచ్చినప్పటికీ కూడా ఈ రోజు ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. ఈ రోజు వాళ్ళ ఇష్టానుసారంగా ఏకశిలా స్కూల్లో వాళ్ళ ఇష్టానుసారంగా వేలకు వేలు లక్షలు లక్షలు పెట్టి ఈ యొక్క బుక్స్ కానివ్వండి, యూనిఫామ్ కానివ్వండి, ఈరోజు ప్యాడ్, పెన్సిల్ అన్ని కూడా వీళ్ళే అమ్ముతూ విద్యార్థులు విద్యార్థుల తల్లిదండ్రులతో జీవితాలు విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులతోటి చెలగాటమాడుతున్నారు.
లేదు సార్, మేము అమ్మట్లేదు క్యాంపస్లో.
అమ్మనప్పుడు ఇవి ఎట్లున్నాయి సార్ ఇవి?
ఇవి ఇవి మేము స్టాక్ పాయింట్లో పెట్టుకున్నామండి.
ఇప్పుడు అది అమ్మొద్దని చెప్పి సార్ అధికారులు ఆదేశాలు జారీ చేసినప్పుడు కూడా మీ దగ్గర ఉంచుకోవద్దు కదా ఇవి.
అదే స్టాక్ పాయింట్లో పెట్టుకున్నాం. లాస్ట్కి టూ మంత్స్ తర్వాత పంపిద్దామని, మెయిన్ క్యాంపస్కి పంపిద్దామని.
పెట్టుకోవడం తప్పే కదా అది, అట్లా పెట్టుకోవద్దు కదా.
అది తప్పే కానీ లాక్ చేసి ఉన్నది కదా, దాన్ని మనం సేల్ చేయట్లేదు కదా.
మీరు లాక్ వేసి నన్ను ఎట్లా అనుకుంటారు సార్? ఎప్పుడు తీసే ఉంటుంది కదా అది.
ఆహా, ఇప్పుడు లాక్ లేదు, అట్లేం లేదు,
ఫోర్ ల్యాక్స్ పోయినాయని చెప్పేసి వాళ్ళ మీద మీరు ఏ విధంగా ఆరోపిస్తున్నారు?
పోయినాయండి. మా అభిప్రాయం లేకుండా, మాకు ఇన్ఫర్మేషన్ లేకుండా డైరెక్ట్ వెళ్ళి అక్కడికి వెళ్ళి తాళం పలకడం కరెక్ట్ కాదు కదా.
స్టోర్ రూమా సార్?
అది
దానికి ఫోర్ లాక్స్ పోతాయి. తాళం పగలు కొడితే ఫోర్.
నగదే నగదే ఉన్నాయా ఫోర్ ల్యాక్స్?
అలా అన్నీ ఇప్పుడు చెక్ చేసుకోవాలి, క్రాస్ వెరిఫై చేసుకోవాలి.
సీసీ కెమెరాలు లేవా అందులో?
ఉన్నాయండి.
అట్లా.
వీణవంక మండల కేంద్రంలోని ప్రాథమిక పాఠశాల చిన్నపాటి చెరువులా తయారైంది. గత వారం రోజులుగా వీణవంక మండల కేంద్రంలో ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తుండటంతో ప్రాథమిక పాఠశాలలోని ఆవరణమంతా నీటితో నిండిపోయింది. పాఠశాలకు వచ్చే విద్యార్థులు నీటిలో నడవలేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పాఠశాల ఉన్నత విద్యాధికారులు తక్షణమే స్పందించి పాఠశాల ఆవరణంలో ఉన్న నీటిని తొలగించాలని తల్లిదండ్రులు కోరుతున్నారు. ఓవర్ స్పీడ్ తో బొగ్గు లారీ అదుపు తప్పి ఓ ఇంటిలోకి దూసుకెళ్లింది. ఇంటిలో ఎవరూ లేకపోవడంతో పెద్ద ప్రమాదం తప్పింది. హనుమకొండ జిల్లా కమలాపూర్ మండలం ఉప్పల్లో సిరిమల్ల చీరాలు అనే వ్యక్తి ఇంటిలోకి బొగ్గు లారీ దూసుకెళ్లింది. అదుపు తప్పి రోడ్డు పక్కకు దూసుకెళ్లి బోల్తా పడటంతో ఇంట్లో ఎవరూ లేకపోవడంతో తప్పిన పెను ప్రమాదం తప్పింది. ఓవర్ స్పీడ్ తో వెళ్తున్న లారీ ఢీకొనడం వల్ల రెండు విద్యుత్ స్తంభాలు విరిగిపోయి లారీల ర్యాష్ డ్రైవింగ్ ఓవర్లోడ్తో రహదారిపై చోటు చేసుకుంటున్న అనేక ప్రమాదాలు, అతివేగం, అజాగ్రత్తతో లారీలు నడుపుతున్న వారిని కట్టడి చేసేవారు లేకుండా పోతున్నారని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఓవర్ స్పీడ్, ఓవర్లోడ్తో వెళ్తున్న వాహనాల స్పీడ్ను అరికట్టాలని గ్రామస్తులు కోరుతున్నారు.
మరియు తాగి వీళ్ళు డ్రైవింగ్ చేయడం వల్ల వంద నూట యాభై స్పీడ్లో రావడం వల్ల ఇక్కడ లారీ బోర్ల పడ్డది. రెండు కరెంటు పోల్లు ఇరిగినాయి. కరెంట్ అంతా తెల్లని దాకా అంతా ఆగమాగం ఉన్నది. ఈడ ఓవర్ స్పీడ్ నడుపుతారు, బాగా తాగుతారు. తాగి నడపకుండా చర్యలు తీసుకోవాలని కోరుకుంటాను. ఇళ్ళకి వస్తానే ఇండ్లు కూలిపోతానే ఇట్లా జరుగుతుంది. రోడ్ల పొంటి జరుగుతానే ఇండ్లకి ఇండ్లే కూలిపోతానే జీవితాలు, ఆడోళ్ళ జీవితాలు నాశనం అవుతాయి. మొగోళ్ళు చచ్చిపోతారు, ఆడోళ్ళు చచ్చిపోతారు. ఇళ్ళలో వచ్చి వస్తాయి. బాగా తాగి నూట యాభై వంద ఓవర్ స్పీడ్ నడపడం వల్ల ఇగో నైట్ ఒంటి గంటకి ఇక్కడ లారీ బోర్ల పడ్డది. మేము ప్రాణాలతోనే అనుకున్నాం, బతికినాం. ఇంత నూట యాభై వంద స్పీడ్ వత్తాళ్ళు తాగి బాగా తాగి ఇట్లా రా.
కమలాపూర్ గ్రామానికి చెందిన గంధసిరి అశోక్ అనే వ్యక్తి రైలు కింద పడి మృతి చెందాడు. హనుమకొండ జిల్లా అమలాపూర్ గ్రామానికి చెందిన అశోక్ అనే వ్యక్తి రైలు కింద పడి మృతి చెందాడు. కమలాపూర్ మండలంలోని భీంపల్లి గేటు సమీపంలో మృతి చెందినట్లు స్థానికులు తెలిపారు. వర్షాలు సకాలంలో కురయడంతో రైతన్నలు వ్యవసాయ పనుల్లో నిమగ్నమైపోయారు. వ్యవసాయానికి కావాల్సిన కూలీలు తక్కువగా ఉండటంతో ఇతర రాష్ట్రాలకు చెందిన వారిని పనులకు పిలిపిస్తున్నారు. అన్నదాతలకు సకాలంలో వర్షాలు కురియడంతో వ్యవసాయ పనుల్లో నిమగ్నమైపోయారు. వ్యవసాయ పనులకు స్థానిక కూలీల నుంచి కొరత ఏర్పడటంతో బీహార్ మరియు యూపీకి చెందిన కూలీలను తెలంగాణ వ్యాప్తంగా నాట్లు వేయడం కోసం ఉపయోగించుకుంటున్నారు. స్వగ్రామానికి చెందిన కూలీలు ధరలు ఎక్కువగా పెంచడంతో ఇతర రాష్ట్రాలకు చెందిన కూలీల చేత నాట్లు వేయించుకునే పనిలో అన్నదాతలు నిమగ్నమయ్యారు. ప్రస్తుతం ఏ పనిలో చూసినా ఇతర రాష్ట్రాలకు చెందిన వారిని ఎక్కువగా కూలీలకు పిలవడం జరుగుతోంది. జమ్మికుంట పట్టణంలో కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ సీనియర్ నాయకుడు పొనగంటి మల్లయ్య తన నివాసంలో కౌన్సిలర్లతో కలిసి ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ జమ్మికుంట పట్టణ నడిబొడ్డులో ఉన్న మహిళా సంఘ భవన స్థలాన్ని అక్రమంగా ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి అనుచరులు ఆక్రమించారని, మహిళా సంఘ భవనం యొక్క స్థలం సర్వే నెంబర్ ఆరు వందల నలభై ఎనిమిది ఉండగా కబ్జాదారులు పేపర్లో చూపించిన సర్వే నెంబర్ ఆరు వందల యాభై రెండు ఉందన్నారు. అధికార బలంతో సర్వే నెంబర్ ఆరు వందల యాభై రెండులో భవనాన్ని కట్టాల్సిన కబ్జాదారులు ఆరు వందల నలభై ఎనిమిదిలో కట్టి అధికారులను తప్పుదోవ పట్టించారని తెలిపారు. అక్రమంగా మహిళా సంఘ భవన స్థలంలో నిర్మాణం చేసిన అక్రమ కట్టడాన్ని అధికారులు వెంటనే కూల్చివేయాలని డిమాండ్ చేశారు. ఎమ్మెల్యే చేసిన ప్రమాణం చేయటాన్ని చూసి ప్రజలు నవ్వుకుంటున్నారని పేర్కొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల కోసం ఆరు గ్యారంటీల అమలు కోసం ప్రయత్నం చేస్తుంటే కౌశిక్ రెడ్డి మాత్రం పబ్లిసిటీ కోసం చల్లరగా వ్యవహరిస్తున్నాడని తెలిపారు.
పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు డెబ్బైకి బిఫోర్ అది మహిళా మండలికి ఇచ్చిన స్థలం. తర్వాత నేను సర్పంచ్గా ఉన్న కాలంలో సుమారు నైంటీ సెవెన్ నైంటీ ఎయిట్లో అప్పుడు వేరే వాళ్ళకు పర్మిషన్ ఉన్నప్పుడు దాన్ని అప్పుడున్న మాజీ మంత్రివర్యులు కీర్తిశేషులు ముద్దసాని దామోదర్ రెడ్డి గారు మరి దాన్ని పూర్తిగా ఎంక్వైరీ చేసి నిర్ణయం తీసుకోమన్న సందర్భంలో అప్పుడు గ్రామ పంచాయతీలో సర్వసభ్య సమావేశంలో ఏకగ్రీవ తీర్మానం చేసి ఇది మహిళా మండలి అనే ఒక తీర్మానం చేసి చేయడం జరిగింది. దాని తర్వాత నా తర్వాత వచ్చిన సర్పంచులు కావచ్చు, మున్సిపల్ చైర్మన్లు కావచ్చు, మరి దాన్ని అలాగే ఉంచడం జరిగింది. మరి ఇప్పుడు వచ్చిన మున్సిపాలిటీ మా నూతన కమిటీ వచ్చిన తర్వాత మరి ఆక్రమణ గురై వారు నిర్మాణం చేసుకోవడం జరిగింది. ఈ రోజున రిజిస్టర్ చేసిన డాక్యుమెంటు రిజిస్ట్రేషన్లో ఉన్న నెంబరు సర్వే నెంబరు వేరు, వాళ్ళు ఎక్కడైతే నిర్మాణం చేసారో ఆ నిర్మాణం చేసిన సర్వే నెంబర్ వేరు. మరి దీనికి వారికి నోటీసులు కూడా పోయినాయి. మరి దాన్ని లీగల్గా దాన్ని మెల్లమెల్లగా అదే పరిస్థితి ఉన్నది. ఇది తప్పు అని చెప్పి కూడా మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి కూడా వాళ్ళకు ఎవరైతే అక్రమ నిర్మాణం చేసుకున్నారో మరి వారికి కూడా నోటీసులు పోవడం జరిగింది. ఆరు వందల ఇరవై తొమ్మిది సర్వే నెంబర్లో ప్రభుత్వం పేదవారి కొరకు యాభై తొమ్మిది జీవోని తీసుకొచ్చి పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు ఉన్న బడుగు బలైన వారి
టీవీలలో, ఫేస్బుక్లలో హైలైట్ కావడం కోసం కౌశిక్ రెడ్డి గారు లాంటి వార్తలను సృష్టించి తన పేరును పెద్ద అక్షరాలతో రాయించుకునే ప్రయత్నం చేస్తాడు. గతంలో ఈ ప్రాంతానికి తెలంగాణ గవర్నర్గా ఉన్న తనపై ఉచిత వ్యాఖ్యలు చేసి అగౌరవపరిచిన కౌశిక్ రెడ్డి, అలాగే ఈ ప్రాంతానికి ఇరవై సంవత్సరాలు ఎమ్మెల్యేగా, మంత్రిగా ఎంతో అభివృద్ధి చేసిన ఈటల రాజేందర్ గారిని చర్చకొస్తావా అని చిల్లర రాజకీయాలు చేస్తే తాను మనిషి అయి ఒక సైకోతోని ఒక చిల్లరగాంతో చర్చలకు నేనెందుకు వస్తానని వదిలేశాడు. మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నపై ఎటువంటి ఆధారాలు లేని చిల్లరగా మాట్లాడితే ప్రభాకర్ అన్న కూడా ఓ తెలంగాణ ద్రోహి కౌశిక్ రెడ్డి, ఓ సైకో, వాంతో చర్చకేందని తను వదిలేసిండు. మమ్మల్ని కూడా గతంలో ఫేస్బుక్లో హైలైట్ కావాలా, ఓటింగులు పెట్టుకోవాలా, ఇదే తప్ప నువ్వు ఈ ప్రాంతానికి చేసింది ఏమీ లేదని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎప్పటికీ ఆయన మీద మేము విమర్శలు చేయడం, ఎందుకంటే ఆయన అనవసరమైన విషయాలు మాట్లాడడం, ఆయన మీద మేము ప్రతి విమర్శలు చేయడం మాకే సిగ్గేస్తుంది. రే అనవసరమైన ట్రాఫిక్, ఎవడో ఏదో మాట్లాడితే వాని గురించి టైం వేస్ట్ చేయొద్దు, మనకు చాలా పనులు ఉన్నాయి. నిరుపేద కుటుంబాలకు సంబంధించిన కాంగ్రెస్ గవర్నమెంట్లో ఆ పథకాలు, ఆరు గ్యారెంటీల పథకాలు అందేలా విధంగా మనం ప్రయత్నం చేయాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలి. ఎవడో ఏదో మాట్లాడితే వాని గురించి పట్టించుకొని మన టైం వేస్ట్ చేసుకోవాలా చేసుకోవద్దని సందర్భంగా వాళ్ళు చెప్పడం జరిగింది. వాళ్ళ మాటను గౌరవిస్తూ ఇక నుండి ఈ కౌశిక్ రెడ్డి గురించి మేము మాట్లాడదలుచుకోలేదు, ఈ అనవసరమైన టాపిక్ గురించి మాట్లాడదలుచుకోలేదు, ఆయనే ఒక పిచ్చి లేసిన వ్యక్తిగా మేము వదిలేస్తా ఉన్నాం ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఏదైతే చర్చకు రా అని చెప్పేసి అని చెప్తే నువ్వు నీ యొక్క సైకో టీం, నీ అనుచర వర్గం అందరూ కూడా ఒక చిల్లర మల్లర పనులకు care of address Kaushik Reddy, Kaushik Reddy and team అనే ఉద్దేశంతో పోలీసు వారు ఒక చట్టం అంటే ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండొద్దనే ఉద్దేశంతో అటువంటి కార్యక్రమానికి హౌస్ అరెస్ట్ లేక, అదేవిధంగా మా పార్టీ నాయకులను కూడా అంటే మేము చట్టానికి లోబడి ఉన్నామని తెలియడానికి ఇంకా ఈ రానున్న స్థానిక సంస్థలో లేకపోతే రానున్న వ్యవస్థలో ప్రజలకు మేము ఏ రకంగా పాలన అందించాలనే ఉద్దేశంతోనే ఉన్నాము మేము కానీ మా నాయకత్వం కానీ. నీ లెక్క మసి ఊసి మాడిగా చేయాలి, ఒకటి బురద జల్లాలి, నేను ఏవైనా చర్చ ఒక చర్చలు ఉండాలి, ప్రజలలో ఉండాలి అంటే నేను అభివృద్ధి చేసి ప్రజలలో ఉండు ఒప్పుకుంటారు ప్రజలు. కానీ ఒక పెద్ద నాయకుని మీద నేను బురద చల్లితే గతంలో ఈటల రాజేందర్ మీద, తర్వాత మళ్ళీ వస్తే ఇదే పార్టీలో ఉంటావు, కాంగ్రెస్ పార్టీలో ఉంటావు, ఇదే ప్రభాకర్ అన్న మీద కౌశిక్ మన ప్రభాకర్ అన్నకు ఈటల రాజేందర్కు దోస్తు అని చెప్పేసి అని ఒకటి వీడియోలు పెడతావు, అదో చర్చ చర్చకు దారితీస్తావు. ఇటువంటి ఇటువంటి చిల్లర పనులకు నువ్వు నీ యొక్క పక్కన ఉన్నటువంటి కే నీ చిల్లర మన టీం ఉంటుంది చూసినావా, ఇది మీరు కేర్ ఆఫ్ అడ్రస్. ఇది ఈ పద్ధతి మార్చుకో. ఇవాళ తప్పకుండా మట్టిని దోపిడీ చేసింది కావచ్చు, అవన్నీ కూడా గతంలో మేము ఫిర్యాదు చేసినది, మేము ఆ రోజు అధికారం లేకపోవచ్చు, కానీ మేము ఫిర్యాదు చేసినటువంటి ప్రతి ఒక్క కమ్మకి ఇవాళ సమాధానం చెప్పాల్సిన బాధ్యత నువ్వు నీ అనుచరులకు ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త, ఇకనైనా నోరు దగ్గర పెట్టుకో నువ్వు నీ అనుచరులు అని చెప్పే విషయాన్ని తెలియజేస్తూ, ఇటువంటి పిచ్చి పిచ్చి మాటలు మా మీద కానీ మా నాయకుల మీద కానీ మాట్లాడితే ఊరుకునే ప్రసక్తి లేదనే విషయాన్ని తెలియజేస్తూ.
జమ్మికుంట పట్టణంలో కల్కి సినిమా విడుదలైన సందర్భంగా అభిమానులు కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. భారీ పెట్టుబడితో ఇద్దరి ప్రముఖుల నటులతో తీసిన కల్కి సినిమా విడుదల కావడంతో అభిమానులు ప్రభాస్ చిత్రపటానికి పాలాభిషేకం చేసి కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. సినిమా అభిమానులు ఆలోచన అద్భుత విజయం సాధిస్తుందని, ఇలాంటి అద్భుత సినిమా అందించిన దర్శకుడు నాగ్ అశ్విన్ కు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో శివాజీ రాంప్రసాద్, అనిల్, రమేష్, సంపత్, లక్ష్మణ్, హరీష్, రవి, వంశీ, కిషోర్, వరుణ్, సుమన్, అజయ్ తదితరులు పాల్గొన్నారు.
మా అభిమానులను ఇంకా ఉర్రూతలూగించేలాగా ఉంది cinema. Rebel star Prabhas star star rebel star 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 rebel star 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 rebel star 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 rebel star pan India ఎవరు రా ప్రభాస్ మన హీరో ప్రభాస్ మూవీ ఈరోజు విడుదల కావడం జరిగింది, కల్కి మూవీ. మేము అది చూడడం జరిగింది. హాలీవుడ్ను తలనే రేంజ్లో ఉంది సినిమా. మన ఇండియా బాక్స్ ఆఫీస్ను షేక్ చేసే సినిమా ఇది. సో మన
అమ్మ ఫౌండేషన్ మల్లారెడ్డిపల్లి వారి ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు నోటుబుక్కులు, పలకలు పంపిణీ చేశారు. గురువారం రోజున కీర్తిశేషులు కోటోజు సతీష్ ఐదో వర్ధంతిని పురస్కరించుకుని అమ్మ ఫౌండేషన్ మల్లారెడ్డిపల్లి ఆధ్వర్యంలో వారి కుటుంబ సభ్యులు కోటోజు శ్యామల, రాములు, సోదరులు కోటోజు వెంకటేశ్వర్లు, కోటోజు రమేష్ మల్లారెడ్డిపల్లి గ్రామంలోని ప్రాథమికోన్నత పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులకు నోటుబుక్కులు, పెన్నులు, పెన్సిళ్లు, పలకలు, అరటి పండ్లు అందజేశారు. మరియు గ్రామస్తులకు అరటి పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కుటుంబ సభ్యులు మాట్లాడుతూ అమ్మ ఫౌండేషన్ మల్లారెడ్డిపల్లి నిర్వహిస్తున్న కార్యక్రమాలు ప్రజలకు ఎంతో ఉపయోగకరమని మాకు ఈ అవకాశాన్ని కల్పించిన అమ్మ ఫౌండేషన్ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, గ్రామ ప్రజలు మరియు అమ్మ ఫౌండేషన్ సభ్యులు పాల్గొన్నారు.
కోటోజు శ్యామల రాములు గారుల చిన్న కుమారుడైన కోటోజు సతీష్ గారి ఐదవ వర్ధంతి సందర్భంగా మా అమ్మ ఫౌండేషన్ మల్లారెడ్డిపల్లి వారి ఆధ్వర్యంలో కోటోజు రమేష్ వాళ్ళ బ్రదర్ టీచర్ సహకారంతో మా మిత్రుని జ్ఞాపకార్థం ఈరోజు మల్లారెడ్డిపల్లిలో యూపీఎస్ మల్లారెడ్డిపల్లి స్కూల్లో పుస్తకాలు, పెన్నులు, తర్వాత స్లేట్లు, దాంతోపాటు అరటి పండ్లు పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా మా అమ్మ ఫౌండేషన్ వేదిక వద్ద గ్రామస్తులకి అరటి పండ్లు పంపిణీ చేయడం జరిగింది. ఆ మిత్రుడిని స్మరించుకుంటూ ఇంత మంచి ప్రోగ్రాం చేసినందుకు, దీనికి సహకరించినందుకు వాళ్ళ కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
వచ్చే వర్షాకాలం సీజన్ దృష్టిలో పెట్టుకుని ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ముందస్తు చర్యలు తీసుకుంటున్నట్లు మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు తెలిపారు. జమ్మికుంట పట్టణంలోని హౌసింగ్ బోర్డు అంబేద్కర్ కాలనీ సాలవాడలో గల రెండు వార్డులలో నాయని చెరువుకు వెళ్లే మార్గంలో వరద నీరు స్వేచ్ఛగా పోయేందుకు ఎలాంటి అడ్డంకులు లేకుండా ప్రొక్లైన్ సాయంతో చెత్తా చెదారాన్ని, చెట్లను, నిరుపయోగమైన వస్తువులను తీసివేస్తూ స్పెషల్ డ్రైవ్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు మాట్లాడుతూ పట్టణ ప్రజలంతా పరిశుభ్రతకు ప్రాధాన్యతనిస్తూ ఇంటిలో ఉన్న చెత్తా చెదారాన్ని డ్రైనేజీలో పడవేయకుండా చూడాలన్నారు. చాలా మంది నాయన చెరువు ప్రాంతంలోకి బహిర్భూమికి వెళ్తున్నారని, అలా చేయడం వల్ల చెరువులోని నీరంతా కలుషితమవుతుందని, న్యాయం చెరువును సుందరీకరణం చేయడమే మున్సిపాలిటీ యొక్క లక్ష్యమన్నారు. ప్రతి ఒక్కరూ ఇంటిలోని ఉపయోగంగా ఉన్న చెత్తా చెదారాన్ని వేరే ప్రాంతాల్లోకి తీసుకువెళ్లి పడేయాలన్నారు. చెత్తా చెదారం ఉన్నట్లయితే మున్సిపాలిటీ ఆధ్వర్యంలో వచ్చే చెత్త బండ్లలో వాటిని వేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో పాతకాల రమేష్, దిలీప్ తో పాటు తదితరులు ఉన్నారు.
అట్లా పోయి
అమ్మా చేసిన అమ్మ చెప్పే.
వర్ష కొన్ని ఇండ్లు కూడా ఉన్నాయి కాబట్టి ఆ వంపులో ఉన్నాయి కాబట్టి వాళ్ళకు కూడా ఇబ్బంది కాకుండా కూడా అదంతా చెత్తాచెదారం కూడా తీసేయడం జరిగింది. అదే కాకుండా నాయనచెరువు అటు సైడ్ కూడా మొన్న వర్షం బాగా పడ్డప్పుడు కూడా ఆ తూము దగ్గర ఉన్న దాన్ని కూడా మరమ్మతు కూడా చేయడం జరిగింది. జమ్మికుంటలో దాదాపు కూడా వర్షాకాలం సీజన్ రాబోతున్నాయి కాబట్టి జమ్మికుంటలో అన్ని వార్డులలో స్లమ్ ఏరియాలలో దాదాపుగా ముప్పై వార్డులలో కూడా జేసీబీ పంపి మా గౌరవ కౌన్సిలర్, మా కమిషనర్, మా శానిటైజర్ సిబ్బంది కూడా ఆర్నిశలు కూడా కృషి చేస్తూ ఉన్నారు. మరి ఇంత చెత్తా చెదారము దయచేసి బండ్లు వచ్చినప్పుడు పంపాలి తప్ప రాత్రిపూట తీసుకొచ్చి చేయొద్దు. మీకేమైనా అవసరం ఉంటే ఎక్కడైనా పనికిరాని ఏరియాలో పోయాలి తప్ప ఇక్కడ ప్రజలు తిరిగి నాయంచెరు మనం కాపాడుకునే బాధ్యత మన అందరిపైన ఉన్నది కాబట్టి మరి ఇక్కడ శుభ్రంగా ఉంచాలని కోరుకుంటూ మా మున్సిపల్ సిబ్బంది అనునిత్యం కూడా ఆ బురదలలో చెత్తల్లో కూడా మరి ఆ దుర్వాసన కూడా లెక్క చేయకుండా పనిచేస్తున్నాం. వాళ్ళందరూ కూడా మా అందరి తరఫున కూడా నేను వాళ్ళకు హృదయాలు చెప్తా ఉన్నాను.
మున్సిపల్ చైర్మన్ రాజేశ్వరరావు గారికి వారం రోజుల కిందట అన్న వరద కాలువ ఇట్లాంటి మళ్ళీ వర్షం వస్తే ఇబ్బంది అవుతుందంటే ఇలాంటి ఇబ్బందులు ఉండేటప్పుడు గత పదిహేను రోజులుగా మనం వరద కాలువ కార్యక్రమాలు పెట్టుకున్నారు. వారికి మొన్న చెప్పగానే ప్రత్యేకంగా ఈరోజు ఉదయం నుంచి వారి పర్యవేక్షణలో స్వయంగా మా ట్వెల్త్ వార్డును ఆనుకున్నటువంటి ఎగ్జిట్ డ్రైనేజీని కూడా జేసీబీ మరియు మున్సిపల్ సిబ్బంది పెట్టి వెను వెంటనే క్లియర్ చేస్తున్నారు. వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజలందరూ కూడా ఎగ్జిట్ డ్రైనేజీలో చెత్తలు, మంచాలు, పరుపులు ఇట్లా వేయకుండా గౌరవ చైర్మన్ గారు, మున్సిపల్ సిబ్బంది ఎంతో కష్టపడుతున్నారు. మురుగు కాలువలో దిగి వాళ్ళు కూడా మన కుటుంబ సభ్యులు కనుక ప్రజలందరూ కూడా సహకరించాలి. చెప్పగానే స్పందించి మాకు పనుల కార్యక్రమాన్ని చేయించినటువంటి రాజేశ్వరరావు గారికి కృతజ్ఞతలు.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. హుజూరాబాద్ పట్టణంలోని ఏకశిలా పాఠశాలలో ఏబీవీపీ నాయకుల ఆందోళన. ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి సహకారంతో అనుచరుల భూ కబ్జాలు, కాంగ్రెస్ నాయకుల ఆరోపణలు. ఇల్లందకుంట మండలం శ్రీరాములపల్లి గ్రామంలోని సీతారామ ఆగ్రో ఇండస్ట్రీలో అధికారుల సోదాలు. హుజూరాబాద్ లో దళిత బంధు సాధన సమితి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వార్తల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.